Hi friends, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మిగిలిన అన్నంతో కూడా ఈ రైస్ని తయారు చేసుకోవచ్చు. వెజ్ ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Veg fried రైస్ని తయారు చేసుకోవడానికి ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో మూడు స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ని ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదండి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇందులోకి ముందుగా ఉడికించిన అన్నాన్ని తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ సోయా సాస్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, రుచికి సరిపడా ఉప్పు వేసి అన్నం మొత్తం కలిసేలా కలుపుకుంటూ అన్నాన్ని ఫ్రై చేసుకోవాలి. అన్నం మొత్తం బాగా వేడయ్యేటట్లు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ వెనిగర్ని తీసుకోవాలి. వెనిగర్ లేదనుకోండి, వెనిగర్ ప్లేస్లో ఒక స్పూన్ నిమ్మరసం అయినా తీసుకోవచ్చు. మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అన్నం మనకి పూర్తిగా వేడైపోయిందండి. ఇలా పొగలు పొగలు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. veg fried rice తయారైపోయింది. చూసారు కదా, వెజ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లో ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.